పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఐదవ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము యెషయా గ్రంథము ఆరో అధ్యాయము ఒకటో వచనం నుండి ఎనిమిదో వచనం వరకును, రెండో పఠనాన్ని పునీత చిన్నప్ప గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదిహేనో అధ్యాయము ఒకటో వచనం నుండి పదకొండో వచనం వరకును, సువిశేష పఠనాన్ని లూకా శుభవార్త ఐదో అధ్యాయము పవిత్ర వచనములు ఒకటి నుండి పదకొండు వరకు ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ఈ యొక్క పఠనాల ద్వారా నిరుత్సాహపడకు, మరలా ప్రయత్నించు అని యేసుక్రీస్తు ప్రభుని యొక్క మాటలను ఆలకిస్తున్నాము. అందరము కూడా దీని పట్ల మరి ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. ప్రభు పలుకుతున్నటువంటి మాట నిరుత్సాహపడకు, మరలా ప్రయత్నించు. ప్రియ సహోదరి సహోదరులారా, కొన్ని సంవత్సరాల క్రితం మరి అమెరికా దేశంలో నాస్విల్ అనే ఊరిలో ఒక స్త్రీ తన తొమ్మిది నెలలు నిండకుండానే ఒక చిన్న బిడ్డకు జన్మనిచ్చింది. ఆ బిడ్డకు జన్మనిచ్చిన కొద్ది కాలానికి ఆ చిన్నారి పాపకు నిమోనియా అనే జ్వరం వచ్చింది. దాని తర్వాత ఆమెకు రక్తవర్ణం కలిగేటువంటి జబ్బు చేసింది. అంటే దాన్ని స్కార్లెట్ ఫీవర్ అని చెప్పి అంటారు. ఆ తర్వాత ఆ బిడ్డకు పోలియో వచ్చినట్లుగా డాక్టర్లు నిర్ధారణ చేశారు. అంటే ఆ పాప మరి పోలియో వలన కాలు కుంటి కాలుగా మారిపోయింది. ఆ చిన్న పాప ఐదు సంవత్సరాలు వచ్చేసరికి మరి ఇనుప స్టాండు మరి ఆధారం చేసుకొని నడవటానికి ఏర్పాట్లు చేశారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఆ పాప పదకొండు సంవత్సరాల వయసులో తన యొక్క చెల్లిని పిలిచి ఇనుప స్టాండ్ ఆధారం లేకుండా నడవటానికి నేను ప్రయత్నం చేస్తాను, నువ్వు వచ్చి చూడు అని చెప్పి పదే పదే ఆ పిల్లని పిలుస్తూ ఉన్నది. అయితే ఈ విషయం తల్లిదండ్రులకు చెప్తే కోపడతారని భయంతో మరి చెప్పలేదు. ఒక సంవత్సరం మొత్తం ఎవరికి తెలియకుండా తన నడకను మరి సాధన చేసింది. ఆ తర్వాత ఆమె ఏమి చేసేదో, మరి ఎలా ప్రయత్నం చేస్తుందో సమస్తము కూడా ఆయన ఆమె యొక్క డాక్టర్కి చెప్తూ వచ్చింది. ఆయన ఆశ్చర్యపోయారు. నీవు ఏ ఆధారం లేకుండా నడవడానికి ప్రయత్నం చేయి, కానీ తక్కువ సమయం చేయని చెప్పి డాక్టర్ గారు చెప్పారు. ఆ అమ్మాయికి ఆ డాక్టర్ గారి సలహా నచ్చింది. నీవు కొంచెం సేపు ఏ ఆధారం లేకుండా ప్రతిరోజు నడవడానికి ప్రయత్నం చేయి, కానీ అని చెప్పినటువంటి మాటలు ఆ అమ్మాయి తను వేసే ప్రతి అడుగుకు ప్రార్థనా జీవితంతో మొదలుపెట్టేది. ప్రార్థన లేకుండా పనిచేసేది కాదు. అలా కొంతకాలం అయ్యేసరికి ఆ అమ్మాయి ఇనపగా మరి స్టాండ్ను తీసివేసి పూర్తిగా మరి స్టాండు లేకుండా నడవటానికి మరి ప్రయత్నం చేస్తూ నడవగలుగుతూ ఉన్నది. మరి ప్రజ ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేష పఠనాన్ని ఒకసారి మనం చూసినట్లయితే ఈ సంఘటన చాలా క్లుప్తంగా మనందరికీ వివరిస్తూ ఉన్నది, మనందరికీ చక్కని సందేశాలు అందిస్తూ ఉన్నది. ఏమిటంటే ఈ రోజుల్లో మరి పంటలకు సరైన నీరు లేక, తెచ్చిన అప్పులు తీర్చలేక అనేక మంది రైతులు జీవితాల్లో నిరుత్సాహపడి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అలాగే యవ్వనస్తులు మరి బాలబాలికలు అవమానాలు భరించలేక, సూటిపోటు మాటలు తట్టుకోలేక, తల్లిదండ్రుల ఆశను నిలబెట్టుకోలేక నిరుత్సాహపడి, అలాగే ప్రేమలో మరి ప్రేమలు విఫలమై ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. అలాగే కొంతమంది ప్రేమ పెళ్లిలే చేసుకొని బాధపడుతూ ఉన్నారు. ఇలాగా అనేక మంది బిడ్డలు అనేక కారణాలతో నిరుత్సాహపడి మరణిస్తూ ఉన్నారు. అలాగే కొంతమంది కుటుంబ జీవితంలో వచ్చే సమస్యలను ఎదుర్కోలేక మరి నిరుత్సాహపడి తమ నిండు ప్రాణాలని తీసివేసుకుంటూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ విధంగా నిరుత్సాహపడి నిరాశ చెంది అలసిపోయిన వారికి క్రీస్తు ప్రభు ఇచ్చే సందేశం ఏమిటి? అదే ప్రయత్నం చెయ్యి, మరలా మరలా ప్రయత్నం చెయ్యి, ప్రయత్నం చేయని చెప్పి ప్రభు మనల్ని మన వెన్ను తట్టి ప్రోత్సహిస్తూ ఉన్నారు. పోయిన వారం మనం సువిశేష పఠనాన్ని చదువుకున్నప్పుడు క్రీస్తు ప్రభు ఎక్కడి నుండి ప్రసంగం చెప్పారు? ఒకసారి జ్ఞాపకం చేసుకుందామా? ప్రార్థనా మందిరంలో. అంటే ఈ వారం ఎక్కడి నుండి ప్రసంగం చేస్తున్నారు? ఒక నది ఒడ్డు నుండి. దానికి కారణం ఏమిటంటే క్రీస్తు ప్రభుని బోధనలు ప్రార్థనా మందిరంలో ఉన్న పెద్దలకు ఇష్టపడలేదు. వారు ఇష్టపడలేదు, ఆయన ద్వేషించారు, ఆయన బయటికి నెట్టేయడానికి ప్రయత్నం చేశారు. అంత మాత్రాన క్రీస్తు ప్రభు నిరాశ చెందారా? క్రీస్తు ప్రభు మరి ప్రార్థన చేయటం మానుకున్నారా? క్రీస్తు ప్రభు ప్రసంగం చేయటానికి మరి వెనకడుగు వేశారా? లేదు కదా, మరో ప్రయత్నం చేస్తున్నారు. మనం నేర్చుకోవాల్సిన విషయం కూడా ఇదే. రాత్రంతా పేతురు గారు మరియు అతని స్నేహితులు ఎంతో ఎక్కువగా చేపలు పట్టడానికి ప్రయత్నం చేశారు, కానీ ఫలితం లేదు. క్రీస్తు ప్రభు మరలా ప్రయత్నం చేయమని చెప్తూ ఉన్నారు. రాత్రంతా వారు ఒంటరిగా జాలలుగా చేపలు పట్టాలని ప్రయత్నం చేశారు, కానీ ఇప్పుడు క్రీస్తు ప్రభునితో దైవశక్తితో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు వారి జీవితంలో వచ్చిన తర్వాత, క్రీస్తు ప్రభు మాటలు ఆలకించిన తర్వాత వారికి వారే ఆశ్చర్యపడే విధంగా చేపలు పడుతూ ఉన్నారు. మనం నిరాశ చెందినప్పుడు, నిరుత్సాహపడినప్పుడు, శ్రమలు అనుభవించినప్పుడు, అవమానాలు పొందినప్పుడు దైవ శక్తితో మరలా ప్రయత్నం చేశామా?
లేక అక్కడితో ఆపివేశామా? ఉదయ పరిశీలన చేసుకోవాలి ప్రతి ఒక్కరూ. మీరు, నేను, ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయం మీద మనం ఆలోచన చేయాలి. ఈరోజు పేతురుకు అతని స్నేహితులకు ఏమైందో ఆ అమ్మాయికి కూడా అదే జరిగింది. ఆ కుంటి అమ్మాయిని ఎందరో హేళన చేసి ఉండవచ్చు. ఆ అమ్మాయి నడుస్తూ పడుతూ ఉంటే నవ్విన వారు ఎంతో మంది ఉండి ఉండవచ్చు. ఆమె నిరుత్సాహపడి ఏడ్చి సహనం కోల్పోయి నడవడం ప్రయత్నం చేయడం మానేసిందా? లేదే. ప్రాణం తీసుకోవాలని ప్రయత్నం చేసిందా? లేదే. నడవడమే కష్టంగా ఉన్న ఆ అమ్మాయి ప్రార్థన ఆయుధంతో పరిగెత్తడం మొదలుపెట్టింది. ప్రియ సహోదరి సహోదరులారా, సరిగ్గా నడవలేని, పరిగెత్తలేని ఆమెకు పదహారు సంవత్సరాల ప్రాయం వచ్చేసరికి ఆస్ట్రేలియాలోని మెల్బర్న్ అనే ప్రదేశంలో నాలుగు వందల మీటర్ల రిలే పరుగు పందెంలో పాల్గొని కాంస్య పతకాన్ని అంటే బ్రాంజ్ మెడల్ని గెలుచుకున్నది. మరలా నాలుగు సంవత్సరాలు గడిచిన తర్వాత అంటే ఇరవై సంవత్సరాల వయసులో పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో రోమ్లో జరిగిన ఒలింపిక్స్లో ప్రపంచ చరిత్రలో మూడు బంగారు పతకాలు గెలిచిన ఏకైక స్త్రీగా నిలిచింది. ఆమె ఎవరో కాదు, విల్మా రూడాల్ఫ్. ఆమె తన స్వదేశమైన ఆస్ట్రేలియా వచ్చినప్పుడు అప్పటి ప్రెసిడెంట్ కెనడీ ఆమెకు సలివాన్ అవార్డు ఇచ్చి మన దేశ ప్రతిష్టను, ప్రతిభను కాపాడిన కళాకారిణి అని బిరుదునిచ్చి అభినందించాడు. ఈ విలక్షణ రూడాల్ఫ్ మనందరికీ మరలా మరలా ప్రయత్నం చేయడానికి, ప్రార్థన చేయడానికి, దేవుని సంకల్పం తెలుసుకొని జీవించడానికి ఒక నిదర్శనంగా ఉంది. ఆమెని మనము గమనించినట్లయితే, ఆమె జీవితంలో పడిన బాధను మనం గమనించినట్లయితే ఇవన్నీ మానవ జీవితంలో సహజమే. కానీ ఏ రోజు కూడా మనం దేవుణ్ణి వదిలిపెట్టకూడదు. దేవుని సన్నిధిని మనము మరి వదిలివేసి వస్తే మన జీవితం ఇంకొక విధంగా ఉంటుందని ఈ యొక్క సంఘటన మనకు నిరూపిస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆనాడు ఎంతోమంది ఆమెను నిరుత్సాహపరిచి ఉండవచ్చు, కానీ ఆమె నిరుత్సాహపడలేదు. నడి ఒడ్డున అద్భుతమైన విధంగా చేపలు పట్టే పేతురు గారు తన స్థితిని తెలుసుకున్నాడు. దేవా, నేను పాపిని, నేను నీకు తగను అని వెనక్కి వెళ్ళబోబోయాడు. ఈ విధంగా తరలించే వారందరికీ కూడా ఈరోజు మొదటి పట్టణం ఒక చక్కని సందేశాన్ని మనకు ఇస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, యెషయా ప్రవక్త నేను పాపాత్ముడను, పాపపు మాటలు పలికిన వాడను, నేను పవిత్రులను కాను అంటూ ఉన్నాడు. ఈ విధంగా మనము ప్రతి ఒక్కరి జీవితంలో తొంగి చూసినట్లయితే సృష్టి ఆరంభం నుండే అందరూ అర్హత లేని వారే. మోషే నేను నత్తివాడను, యిర్మీయా నేను ఇంకా చింటి పిల్లవాడుగా ఉన్నానని చెప్తూ ఉన్నాడు. అలాగే అనేక మంది పునీతుల జీవితాన్ని చూస్తే వారి జీవితాలన్నీ కూడా పాపపు జీవితాలుగానే మనం చూస్తూ ఉన్నాము. ప్రియా సహోదరి సహోదరులారా, అయితే వీరంతా నిరాశ చెందకుండా, నిరుత్సాహపడకుండా క్రీస్తు ప్రభుతో నడిచినప్పుడు, క్రీస్తు ప్రభునితో ప్రయత్నం చేసినప్పుడు, క్రీస్తు ప్రభుని ఆలకించినప్పుడు వారి జీవితాలలో అద్భుతాలు చవిచూస్తారు.
పాపపు జీవితాన్ని విడిచిపెట్టి పవిత్రమైన జీవితాన్ని జీవించారు. అదే క్రీస్తు ప్రభు నిన్ను నన్ను ఆహ్వానిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకు మనం ఏం చేయాలంటే ఇక నుండి అయినా ఏ పని చేసినప్పటికీ నిరుత్సాహపడకుండా మరలా మరలా ప్రార్థనా సహాయంతో ప్రతిరోజు ప్రయత్నం చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. దాన్ని అభ్యాసంగా మార్చుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పఠనాలన్నీ మనం చూసినట్లయితే మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, దేవుని ముందు వినయముతో, ఓ దేవా, నేను పాపిని, నన్ను క్షమించు, మరలా నాకు ఒక అవకాశాన్ని ఇచ్చి నన్ను నిలబెట్టుమని మనం ఆయన్ని సన్నిధిలో ప్రార్థన చేయాలి. అలా అందుకే నేను కూడా ఒక చిన్న ప్రార్థనతో ఈ వాక్యాన్ని ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఓ నా ప్రియ దైవమా, నా యేసుక్రీస్తు ప్రభువా, నాలో నిరుత్సాహాన్ని, నిరాశను తొలగించి నూతన శక్తితో ముందుకు నడవటానికి నాకు సహాయకారిగా ఉండండి. అమ్మ మరియా, నీ యొక్క కుమారుని ద్వారా నన్ను, నా కుటుంబాన్ని, నా కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డని పాపపు జీవితం నుండి విడుదలనిచ్చి మీ యొక్క శక్తితో అనుదినము మరలా మరలా పడుతూ లేస్తూ నీ సన్నిధిలో ప్రార్థన చేసేటువంటి భాగ్యాన్ని దయచేయమని, అదే విధముగా తల్లి, మేము చేస్తున్నటువంటి ప్రార్థనా జీవితాలలో మాకు కూడా మరి ఎల్లవేళలా మీరు మమ్మల్ని కనికరించి మీ సన్నిధిలో ఒక మంచి బిడ్డగా, మీ నిజ బిడ్డగా జీవించే భాగ్యాన్ని దయచేయమని నజరేయుడైన యేసు నామమున అడుగుతూ ఉన్నాము తల్లి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా మనందరము కూడా దైవ సన్నిధిని తెలుసుకొని దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించి ఆయన సన్నిధిలో మరలా మరలా ప్రార్థనా జీవితంలో మరి ప్రార్థన చేస్తూ, అయ్యా నేను పాపిని, నన్ను కనికరించు అని వేడుకుంటూ అనుదిన జీవితంలో ఆయన యొక్క వరాలను, కృపను పొందుకోవాలని పితా పుత్ర పవిత్రాత్మ నామమున మనందరినీ దేవుడు దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వీడియోని పది మందికి షేర్ చేసి అనేక మంది వారి యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగించుకోవడానికి సహాయపడగలరని మీ అందరినీ కోరుచూ ఉన్నాను. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.